గోదావరిఖని పారిశ్రామిక ప్రాంతంలోని మైసమ్మ ఆలయాలను కూల్చివేయడం వివాదాస్పదంగా మారింది. కార్పొరేషన్ ప్రాంత పరిధిలోని దారి మైసమ్మ గుడులను అధికారులు కూల్చివేయడంపై బిజెపి నాయకులు సోమారపు లావణ్య, అరుణ్ కుమార్ తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. స్థానిక గౌతమి నగర్, ప్రగతి నగర్ కాలనీల్లో కూల్చివేతకు గురైన ఆలయాలను ఆదివారం స్థానికులతో కలిసి పరిశీలించారు. ప్రత్యేక పూజలు నిర్వహించి కాలనీవాసులు సహకారంతో దారి మైసమ్మ విగ్రహాలను పునఃప్రతిష్ఠించారు. ఈ సందర్భంగా సోమారపు లావణ్య మాట్లాడుతూ ప్రజల విశ్వాసానికి కేంద్రంగా ఉన్న దేవాలయాలను అధికారులు కూల్చివేయడం అమానుషమని ఖండించారు. హిందువుల మనోభావాలను దెబ్బతీసే చర్యలకు పాల్పడిన అధికారులపై కఠిన చర్యలు, చట్టపరమైనటువంటి చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. దశాబ్దాలుగా స్థానికులు సాంప్రదాయబద్ధంగా పూజలు చేసుకుంటూ వస్తున్నటువంటి దారి మైసమ్మ గుడులను అకస్మాత్తుగా కూల్చివేయడం ద్వారా అధికార యంత్రాంగం ప్రజల విశ్వాసం కోల్పోయిందని సోమారపు లావణ్యతో పాటు అరుణ్ కుమార్ పేర్కొన్నారు.
నియోజకవర్గ ప్రజలందరికీ కూడా మరి గత 3 రోజుల నుంచి కూడా చూస్తున్నాము, రామగుండం నియోజకవర్గంలో దాదాపు 40 పైన కూడా చిన్న చిన్న దారి మైసమ్మ గుళ్ళు, మనము ఎప్పటికి కూడా దారి పొంటి పోతుంటేనే కొలుచుకునే అమ్మవార్ల టెంపుల్ని మరి నిర్దాక్షిణీయంగా ఒక 3 నెలల ప్లాన్తోని రామగుండం మున్సిపల్ కార్పొరేషన్ వాళ్ళే కానీ లేకపోతే ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యేకి సంబంధించిన వాళ్ళు, ఎమ్మెల్యే హస్తం తప్పకుండా ఉందని మేమందరి ప్రజానికంగా ముందు మేము నిరూపిస్తున్నాము. దీనికి వారి యొక్క ఆదేశాల మేరకు రామగుండం కార్పొరేషన్ వాళ్ళు కూల్చామని ఓపెన్గా చెప్తున్నారు. మరి అసలు నా భూతో నా భవిష్యత్తు అనే అభివృద్ధి కోసం మీరు ఇలాంటి పనులు చేస్తున్నారా? అసలు ఎందుకు ఇలాంటి పనులు చేస్తున్నారు? మరి మీ దగ్గర ఉన్నటువంటి వాళ్ళు మత విద్రోహ చర్యలకు పాల్పడుతూ ఉంటే మీరేం చేస్తున్నారు? మరి ఈరోజు ఈ గుళ్ళైనా రేపు ఇంకే గుళ్ళ మీద మీరు దాడి చేస్తారని ప్రజల్లో ఒక ఆందోళన రూపుదిద్దుకుంది. మరి ఇలాంటి దుశ్చర్యాలకు పాల్పడితే మాత్రం మేము ఊరుకునేది లేదని ప్రజా సంఘాల ఆధ్వర్యంలో కూడా మేమందరం కూడా మిమ్మల్ని హెచ్చరిస్తున్నాము. దేవుళ్ళ జోలికి వచ్చిన వాళ్ళు కూడా ఎవరు కూడా బట్టగట్టి మరి ముందుకెళ్ళింది లేదు. దేవుళ్ళు అనేవాళ్ళు మన హిందూ సాంప్రదాయాల్లో ప్రతి ఒక్క చిన్న గుడి కానీ పెద్ద గుడి అనేది ఏముండదు. ఒక భక్తితోని ఒక నమ్మకంతోని మనము పూజించేటువంటి ఈ యొక్క గుళ్ళని మీరు కూల్చగొట్టడం అనేది చాలా చాలా నిర్దాక్ష్యమైన పని, సిగ్గుచేటు. అందరు హిందువులందరూ కూడా సిగ్గుపడాల్సిన ఆవశ్యకత కూడా ఉంది. ప్రతి ఒక్కరు కూడా హిందువులారా ఆలోచించండి, ఇప్పటికైనా కూడా కళ్ళు తెరవండి. మన ఊర్లలో ఏం జరుగుతుంది, ఇలాంటి టెంపుల్స్ ఇప్పుడు కూల్చేస్తున్నారంటే వాళ్ళ యొక్క ఆలోచన తీరు ఎలా ఉన్నదనేది కూడా ఆలోచించాలని తెలియజేస్తూ, మరి రేపు రాబోయే కాలంలో మీరు ఇప్పుడు గుళ్ళు కూల్చేసి గుళ్ళు కట్టిస్తా అంటున్నారు. అసలు గుళ్ళు కూల్చోవడం అనేది ఒక చండాలమైన పని. దాన్ని మళ్ళీ కట్టిస్తున్నారు అంటే అది ఎవరు కూడా ఒప్పుకోరు. మా గుళ్ళు మేము కట్టుకునేంత శక్తి మా హిందువులకు ఉంది. మా గుళ్ళు మేము కట్టుకుంటాం, ఇంతకన్నా వైభవంగా కట్టుకుంటాం. కానీ ఇలాంటి దుశ్చర్యలకు పాల్పడతాం. ఇక ముందు గుళ్ళ జోలికి ఎవరు వచ్చినా, అధికారులు ఎవరు వచ్చినా కూడా ఊరుకునేది లేదు. ఎవరైతే అధికారులు కూల్చేశారని పేరు పెట్టి వాళ్ళ పేరు మీద ఆ గుళ్ళని తేల్చేశారని అంటున్నారో వాళ్ళు వెంటనే ఇప్పుడే వాళ్ళని బెర్తరఫ్ చేసేసేయాలి, వాళ్ళ యొక్క అధికారాన్ని ఇక తీసేసేయాలి.
జై శ్రీరామ్. హిందూ బంధువులకందరికీ ఈరోజు గోదావరిఖని పారిశ్రామిక ప్రాంతంలో ఒక అపశృతి జరిగింది ఒక 4 రోజుల కిందట. ఈ విషయము హైదరాబాద్ నుంచి ఢిల్లీ దాకా కూడా వెళ్ళడం జరిగింది. రాత్రికి రాత్రి ఇక్కడ మైసమ్మ గుళ్ళన్నింటినీ కూడా ఒక ప్రణాళిక ప్రకారం హిందూ మనోభావాలకు వ్యతిరేకంగా ఈరోజు కార్యక్రమం జరిగింది. సో దానికి ఎవరు బాధ్యత అనేవాళ్ళు ఇప్పటిదాకా ముందుకు రావట్లేదు. ఈరోజు గుళ్ళు గోలగొట్టిన తర్వాత గుళ్ళు మేము కట్టిస్తా అని చెప్పి ముందుకు వస్తున్నారు. ఈ కూలగొట్టుడు ఎందుకు, ఈ కట్టుడు ఎందుకు, ఈ దొంగ పూజలు ఎందుకు? ఇవన్నీ హిందువులు ఎవరి మీద డిపెండ్ అయ్యలేదు. హిందువులందరూ కూడా ఇప్పుడు ఇక్కడ అమ్మవారు ఉన్నారు. అమ్మవారిని మనందరినీ కూడా కాపాడే అమ్మవారు మనకున్నారు. ఈరోజు ఒకటే కోరిక నేను అందరినీ కూడా కోరేది, హిందూ బంధువులకు అందరూ కూడా, మనమందరం కూడా కలిసి లేకపోతే ఇట్లాంటి దుశ్చర్యలు జరుగుతాయి. ఇప్పటికైనా హిందూ బంధువులందరూ కూడా ఇట్లాంటి దేవుళ్ళ మీద అటాక్ అయినప్పుడు మాత్రం ఖచ్చితంగా అందరూ కూడా స్పందించాలి. ఈరోజు మన ధర్మాన్ని మనం కాపాడుకోవాలి. మన ధర్మాన్ని మనం కాపాడుకోకపోతే మనను ఆ ధర్మం కాపాడు. ఈరోజు హిందూ ఐక్య వేదిక తరపు నుంచి ఈరోజు శుద్ధి కార్యక్రమం ఏదైతే గుళ్ళు గులగొట్టిందో వాటి అన్నిటి కూడా శుద్ధి కార్యక్రమం జరుగుతుంది. దాంట్లో భాగంగానే ఇక్కడ మనకు 39 డివిజన్లో, పాత 39 డివిజన్లో ఆల్మోస్ట్ 5 గుళ్ళు గులగొట్టింది. ఇక్కడ రాత్రి రాత్రి దొంగల్లాగా ఏదైతే నిశాచరులు తిరిగే టైంలో 3 గంటల రాత్రి ఈరోజు ఎవ్వరికి ఇంటిమేషన్ లేకుండా ఇక్కడ అపశృతి జరిగింది. మరి అమ్మవారు చూసుకుంటారు, దీని పాపం ఖచ్చితంగా జరుగుతుంది.